ఈరోజు నేను bisi bele bath చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తే యూజ్ అవుతుంది అన్నమాట. అది ఎలా చేయాలి, ఏమేమి కావాలి అని చూపిస్తాను. ఇప్పుడు కందిపప్పు ఒక కప్పు తీసుకుంటే అదే కప్పులోనే బియ్యము, లేదు పప్పు మీకు ఎక్కువ అవుతుందంటే ఒకటికి ముక్కాలైనా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. కానీ ముక్కలు కంపల్సరీ వేయండి, మరి తగ్గిపోతే బియ్యం కందిపప్పు తగ్గిందంటే బాగుండదన్నమాట. నేను ఇది ఒకటికి ఒకటి తీసుకుంటున్నాను. ఒక పక్క పప్పు ఉడకపెట్టేస్తున్నాను, ఒక పక్క బియ్యమును కడిగేసి ఉడకపెడుతున్నాను. అంతలోపలే మనం కూరగాయలు మీ దగ్గర ఏం కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు అన్నీ కట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను మునక్కాయలు, ఆలు, క్యారెట్, ముల్లంగి, బీన్స్, శనగిత్తనాలు ఇవన్నీ తీసుకున్నాను. ఇవి సాను అంతా ఉడకపెట్టుకోవాలన్నమాట. క్యాప్సికము, ఒక టమాటో, నిమ్మకాయ గాత్రం అంతా చింతపండు నానబెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి కాస్త ఎక్కువే తీసుకోవాలి. ఇది bisi bele bath పౌడర్ అనమాట. ఇంట్లోనే నేను ప్రిపేర్ చేశాను. మీరు లేకపోతే కావాలన్నా మీరు ఇంట్లో మామూలు చారు మిరప్పొడి ఉంటుంది కదా, అది సాను వేసుకోవచ్చు. దాంతోపాటు కాస్త ఎండుమిరపకాయలు, బేడిగ మిరపకాయలు వస్తాయి కదా, అవి వేసుకుంటే టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కుక్కర్లోకి వేసి ఉడకపెట్టుకుంటాము. కూరగాయలు మొత్తం ఇందులోకి వేసుకొని ఒక 2 విజిల్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకుంటాము. ఒక పక్క కూరగాయలు, ఇంకొక పక్క బియ్యము, అన్నం రెండు సపరేట్ సపరేట్గానే ఉడకపెట్టుకుంటాము. మనము కూరగాయలు ఉడికే లోపల కొబ్బరి తీసుకున్నాం కదా, అది మిక్సీకి వేసుకుంటాము. కొబ్బరి, పట్టా, లవంగాలు, యాలకుబుడ్డలు, కారము ఇంతే. ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకొని వస్తామన్నమాట. 3 విజిల్ వచ్చాక ఆఫ్ చేశాను. మామూలుగా మీరు ఎన్ని విజిల్ పెడతారో అన్ని విజిల్ వచ్చాక ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు చల్లారాక తిరాబాత్ ఎలా ఎలా అని చూపిస్తాను. బాండ్లు పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్, ఒక్క స్పూన్ దాకా నెయ్యి వేసుకొని వేడెక్కేటప్పుడు క్యాప్సికమ్ వేసుకొని బాగా వేయించుకోవాలి, పచ్చిదనం పోయేంత వరకు. మనం ఆల్రెడీ అప్పుడే కొబ్బరి మిరప్పొడి మిక్సీకి వేసుకొని వచ్చాం కదా. కుక్కర్ విజిల్ సాను చల్లారిపోయింది. మనం పప్పు కూరగాయలు ఉడకపెట్టుకున్నాం కదా, అది పెద్ద బౌల్లోకి వేసుకోవాలి. కూరగాయలు పప్పు అంతా పెద్ద బౌల్లోకి తీసుకున్నాం కదా, అందులోకి కొబ్బరి మిరప్పొడి పట్టా లవంగాలు మిక్సీకి వేసుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసుకొని చింతపండు నీళ్ళు పిసికేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉప్పు వేసుకుంటాము. మీకు రుచికి ఎంత కావాలో అంత ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నా. ఈ ప్లేస్లో మీకు కావాలన్నా నున్ను పైన వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని అంతలోపలే మనము క్యాప్సికమ్ అంతా బాగా మగ్గనిస్తాము కదా. తర్వాత ఈ క్యాప్సికమ్ మగ్గాక టమోటాలు, జీడిపప్పులు కొన్ని వేసుకోవాలి. ఫస్ట్లోనే వేసుకుంటే మాడిపోతాయని నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాల తర్వాత ఒక టమోటా తీసుకొని సన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలన్నమాట. కరివేపాకు సాను వేసాను అప్పుడే. టమోటా సాను పెద్ద టమోటా ఒకటి వేసుకున్నా. కాస్త బాగా టమోటాలు సాను మగ్గనివ్వాలి. అలాగే ఒక అర స్పూన్ దాకా పసుపు వేసుకుంటాము. టమోటాలు ఇవన్నీ మగ్గే లోపల మరొక పక్క ఇదన్నీ కూరగాయలు మిరుము అన్నీ వేసుకున్నాం కదా, ఇది పొయ్యి పైన పెట్టి బాగా మరగనివ్వాలి. ఇది మరిగేటప్పుడు తర్వాత మనము అన్నం వేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ అన్నం చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసుకోవాలి. ఇది మరగాలన్నమాట. టమాటాలు క్యాప్సికము బాగా వేగినాయి. ఇప్పుడు మనం ఆల్రెడీ గిన్నెలో తీసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసి ఇది బాగా మరగనిస్తాము. అలాగే ఇందులోకి కొత్తిమీర సాను వేసేస్తున్నాను. అది బాగా మరగాలన్నమాట.
చూడండి, ఇలా బాగా మరగాలి. ఈ స్టేజ్లో మీరు కావాలా అంటే ఉప్పు కారము ఏదైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం అన్నం చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసుకోవాలన్నమాట. బాగా కలపెట్టుకోవాలి. అన్నం అంతా ఉంటలు ఉంటలు లేకుండా. మీకు కాస్త ముద్దగా కావాలన్నా అన్నం ముద్దగా చేసుకోవచ్చు, బిరుసుగా కావాలన్నా అది మీ పైన డిపెండ్ అవుతుంది. చూడండి, ఇలా బాగా కలబెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. మన బిసిబెళబాత్ రెడీగా ఉంది, సర్వ్ చేసుకుంటాము. దీని కాంబినేషన్ అంటే పెరుగు పచ్చడి అనమాట. పెరుగు తీసుకోవాలి, ఎర్రగడ్డలు, క్యారెట్, కొత్తిమీర ఇవన్నీ పెరుగులోకి వేసి చిన్న తిరాబాత్ పెట్టుకోవాలన్నమాట. ఎర్రగడ్డలు, క్యారెట్, కొత్తిమీర, ఉప్పును వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీకు రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీనికి ఒక చిన్న తిరాబాత ఆవాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసిండేది తిరాబాత్ అనమాట. అంతే, మన పెరుగు పచ్చడి రెడీగా ఉంది. ఇదంతా ఒక బౌల్లోకి, ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాము. మన బిసిబెళబాత్ రెడీగా ఉంది. పెరుగు పచ్చడి కారాబుంది నంచుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక మాట ఇలాగసాను ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరొక కొత్త వంటకంతో మీ ముందు వస్తాను. బాయ్.